ఈ వీడియోలో కనిపిస్తున్న ఆఫీస్ ఏంటో తెలుసా? కొమరోలు ఎంపీడీఓ ఆఫీస్. ఈ ఆఫీస్ ఎక్కడ ఉందో దాదాపు ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది. కొమరోలు గ్రౌండ్లో ఉంది. మండలంలో వివిధ పనులపై ఈ ఆఫీస్కు ఎంతోమంది వస్తూ ఉంటారు. ఈ ఆఫీస్లో ఎంపీడీఓ ఉంటారు. ఈ ఆఫీస్ను 1999వ సంవత్సరం మార్చి 20వ తేదీన అప్పటి ఎమ్మెల్యే పిడతల రాంభూపాల్ రెడ్డి భవన నిర్మాణానికి భూమి పూజ చేశారు. దాదాపు సంవత్సరంన్నర కాలంగా ఈ భవనాన్ని నిర్మించారు. అనంతరం 2000 సంవత్సరం డిసెంబర్ 5వ తేదీన అప్పటి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్న పిడతల విజయ్ కుమార్ రెడ్డి ఈ భవనాన్ని ప్రారంభించారు. ఈ ఆఫీస్ నుండే మండల ప్రథమ పౌరులు పరిపాలిస్తారు. ఈ ఆఫీస్లో ఎంపీడీఓ, ఈఓఆర్డి, అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్, ఒక సీనియర్ అసిస్టెంట్, జూనియర్ అసిస్టెంట్ ఉంటారు. ఎన్ఆర్ఈజిఎస్ కార్యాలయం కూడా ఈ ఆఫీస్లోనే ఉంటుంది. ఇక మండల స్థాయి మీటింగులు ఈ ఆఫీస్లోనే జరుగుతూ ఉంటాయి. ప్రస్తుతం కొమరోలు మండల ఎంపీడీఓగా నరసింహారావు విధులు నిర్వహిస్తున్నారు.